ఓలమోలమో అయిపోయింది, అంతా అయిపోయింది. నేనేదైతే జరగకూడదు అనుకున్నానో అదే అయిపోయింది. నా కొడుకు దాని మాయలో పడిపోయాడు, దాని మాటల్లో పడిపోయాడు. నా కొడుకు ఏదో మందు పెట్టేసింది. ఎవరి గురించి మాట్లాడుతున్నానా అనుకుంటున్నారా? ఇంకెవరి గురించి? ఉందగా తైతక్కలాడి నా కోడలు ఏరుకోరి తెచ్చుకున్నానమ్మా. తెచ్చి ఇదిగో నా నెత్తి మీద పెట్టుకున్నా. నా కొడుకు ఏదో మాయ చేసేసింది. నా మాట వింటలేదు. పొద్దున్న లెగిస్తే అమ్మ అమ్మ అంటూ నా కొంగెట్టుకుని తిరిగేవాడు. ఇప్పుడు అమ్మలేదు, ఎంతసేపు పెళ్ళం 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 పెళ్ళం. అది తక్కువదనుకుంటున్నారా? అమ్మో, ఉదయాన్నే లేచి దేవుణ్ణి చూడాల్సింది పోను, లెగుతానే ఫోన్ ఒకటి పెట్టుకుంటది. అత్తగారికి మామగారికి కొంచెం కాఫీ నీళ్ళు పోసే దిక్కు లేకుండా అయిపోయింది నా బతుకు. నేను పెంచానమ్మా నా కూతుర్ని, అది ఇట్టాగే చేస్తుందా? అది వెళ్ళిన అత్తారింట్లో దాన్ని ఎంత మెచ్చుకుంటారో. ఎంతైనా నా పెంపకం కదా, నా కూతురు కదా. నా అల్లుడు బంగారం, నా కొడుకే పెళ్ళం కొంగెట్టుకుని మారిపోయాడు. ఓ వంట చేయటం రాదు, ఓ పెంట రాదు, మాట్లాడితే నాకు రాదు ఆంటీ ఆంటీ. అత్తగారు అత్తమ్మలు పోయాయి. ఒకప్పుడు మేము ఎట్టా ఉండేవాళ్ళం, మా అత్తగారికి అణిగి మణిగి ఉండేవాళ్ళం. ఆవిడ ఎంత చెబితే అంతే, ఆవిడ ఆవిడ మాట్లాడిన మాటలకి ఇంత కూడా నోరెత్తే వాళ్ళం కాదు. కానీ ఇక్కడ అత్తగారు పోయింది, ఆంటీ ఆంటీ అంట ఆంటీ. ఏంటి ఆంటీ? ఏ అత్తగారు అనలేరా?
మాకు తెలుసులేరా.
ఏమే ఏం చేస్తున్నా? కొంచెం కాఫీ నీళ్ళు పోతావా? తలనొప్పిగా ఉంది. ఈ నీళ్ళు కూడా పోయిదు, అడుక్కోవాలి. అడుక్కుంటే అది ఏది పదిసార్లు అడుక్కుంటే ఏదో ముష్టి వేసినట్టు ఇన్ని కాఫీ నీళ్ళు పోతుంది. మీరు చూస్తారుగా. మా కాలంలో ఎంత పెద్ద లోటాడు మా అత్తగారు అడగంగానే తీసుకెళ్ళి ఇచ్చేదాన్ని. ఇది చూడు ఎంత ఉందో ఈ కాఫీ. ఈ కాఫీ అంటారా? మా పెరట్లో ఉన్న గేదెలు కూడా తాగవు. ఆ కుడితేనయ్యమో కమ్మగా ఉంటాయేమో. పెళ్లి కాకముందు నా కొడుకు కమ్మగా నా చేతి కాఫీ తాగేవాడు. ఇప్పుడు ఏవో కెఫేలు అంట కెఫేలు. ఇక్కడ ఇంటిలో పది రూపాయలతో అయిపోయే కాఫీ అక్కడ నాలుగు వందలు ఐదు వందలు ఖర్చు పెట్టి కాఫీ తాగొస్తాడు. ఈవిడ గారు బట్టలు ఉతకదట. ఆ పనమ్మాయిని పెట్టుద్ది అనుకుంటున్నారా? పనమ్మాయి కాదు ఏమీ కాదు, ఆన్లైన్ లో రోజుకో డ్రెస్సు ఆర్డర్లు ఎట్టేస్తుంది, వేసుకోవడం అవతల పారేయటం, ఎప్పటికప్పుడు కొత్త బట్టలే. ఉన్న చోట ఉండకుండా వాళ్ళ మామగారు అదే మా వారి కోడల్ని, అమ్మాయి నీ చేతి వంట తినాలనుంది, కుత్తి పూట నువ్వు వంట చెయ్యొచ్చుగా అని. అంతే, నోట్లో ఎత్తుకోవడానికి లేదు. దాన్ని షోకేసులో అదే మ్యూజియంలో ఎడతారే అలా మ్యూజియంలో ఎట్టుకోవాలి ఆ వంటని. అంటే ఆలోచించండి ఎట్టా ఉంటుందో.
గడియారం పదకొండు చూపించినా ఆమెకి ఇంకా ఉదయం అవదే. చెంగు చెంగు అనుకుంటూ ఇటు అటు ఇటు అటు స్టైల్గా మాట్లాడితే అద్దం ముందు నిల్చుంటది. తెల్లారు లెగితే అన్నిసార్లు అద్దంలో ఏం చూసుకుంటుందో నాకు అర్థం కాదు. మాట్లాడితే అద్దం ముందు వెళ్ళను, ఆ జుట్టు ఇట్ట ఇట్ట జడ ఏ రోజు లేదు, జడేసే పని లేదు, నువ్వు తలకి నూనె వేసే పని లేదు, ఏదోనంట సువ్వల కడ్డీలాగా జుట్టు ఒకటి తయారు చేసి అది వేసుకొని మాట్లాడితే అద్దం ముందుకెళ్ళను, ఆ మూతికోటి ఎర్రగా తయారు రాస్తుంది. ఏంటో మరి ఈ కాలం రోజులు అట్ట చచ్చి ఇటు అటు పదిసార్లు తిరుగుద్దే గాని ఇక్కడ అత్తగారు ఉండే కూర్చొని ఉండే పలకరిద్దామే కూర్చుని కాఫీ ఏముండదు. ఒకవేళ నాకేమన్నా మ్యూజియంలో బొమ్మలా కనపడుతున్నానా ఏంటి?
కాస్త వెనక ముందు ఆలోచిస్తున్నాను. నువ్వేంట్రా ఏకం గేట్లు ఎత్తేస్తున్నావు?
నా కొడుకు ఇప్పుడు ఆమెకి పనోడయ్యాడు.
ఏం క్యారెక్టర్.
కట్నం ఇవ్వలేని అత్త కాపురం ఎలగబెట్టే కూతురికి కాస్త ట్రైనింగ్ అన్నా ఇవ్వద్దు. దీన్ని కాదు అనాల్సింది, దీని అమ్మని అనాలి. తీసుకొచ్చి నా నెత్తి నెట్టింది. వగలమాడి కళ్ళబొల్లి ఏడుపులతో నా కొడుకుని బొట్లో వేసుకుంటుంది. ఈ ఏడుపులు అయ్యి నా దగ్గర పనికిరావు. ఈ వాడ ఆ వాడ ఇంటారని కానీ పది మంది నన్ను ఆడిపోసుకుంటారని కానీ అలాంటి భయాలు నా దగ్గర ఏమి లేవు. ఈ చుక్కమ్మకి తిక్క రేగిందంటేనా కుక్కలాగా పడుండాలి, అది ఎబుతైనా సరే. ఏమే కృష్ణవందన, నీ కోడలు కూడా ఇంతేనా? ఆ ఇంతే అయి ఉంటదిలే. నేను కాబట్టి మంచిదాన్ని కాబట్టి ఎన్ని బాధలైనా ఇలాగే పడుతూ నాలో నేనే ఏడ్చుకుంటూ నా కష్టాలు ఎవరికి చెప్పుకోలేక కోడళ్ళు ఏమి అనలేక పళ్ళెత్తైనా అంటానా, ఏమన్నా ఎన్ని బాధలైనా అట్ట పడతా ఉన్నాను. ఈ భూమండలం అంతా ఒకటైనా సరే నా కొడుకుని దాని మాయలో మాత్రం పడినది ఏదో ఒకటి చేస్తా. ఎంతసేపు ఆ పెట్టు ఒకటి పెట్టుకొని కూర్చుంటది, టింగు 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 అని నొక్కుకుంటూ. కాస్త ఏమన్నా పని చెప్దామంటే ఏదో హోమ్ అంట, వర్క్ ఫ్రమ్ హోమ్ అంటది. టింగు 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 అని దానిలో పని చేస్తుందో ఇంకేం చేస్తుందో అర్థమే కాదు. ఏమే నెల్లూరులో ఉండే కమలమ్మ, నీ కోడలు కూడా ఇంతేనా? ఏంటో తెలియదే, తెల్లారు లెగిస్తే బాక్సులు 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 పార్సిల్ వస్తాయే. అవి బయటకు వెళ్తుంది, ఆ బాక్సులు ఎట్టుకుంటది, గదిలోకి వెళ్ళిపోద్ది, తలుపులు వేసేసుకుంటది. ఏం వస్తున్నాయో తెలియదే, రోజు కోటి మాత్రం ఒంటి మీద ఉంటదే. ఏం చెయ్యాలో కొద్ది సలహాలన్నా ఇవ్వండి కృష్ణవందన అని అడిగా. నేనేం చెప్తానే అని ఊరుకుంది. నువ్వన్నా చెప్తావా? మళ్ళీ ఊరందరూ అత్తగారు కోడలు ఆడిపోసుకుంటుంది అని మళ్ళీ మాకు అది ఒక పేరు. ఏ రోజన్నా నోరిప్పి ఒక్క మాట అన్నానా? ఇప్పుడు కూడా ఇంత వీడియో చేశాను, ఏమన్నా ఒక్క మాట ఆ పిల్ల గురించి మాట్లాడానా? మంచే కదా చెబుతున్నాను. ఆ తిన్నానయ్యా, కోడలు ఇందాకే అన్నం అన్ని పెట్టింది, తిన్నానయ్యా, నేను తిన్నాను. ఆ కాకపోతే కాస్త చూసుకొని తినయ్యా, ఉప్పు కారాలు.
ఏంటి అలా చూస్తారు? నేను ఇప్పుడు దాకా చెప్పిందన్నీ అబద్ధాలు అనుకుంటున్నారా? ఏం కాదు. మరి నా కొడుకు అడిగినప్పుడు నేను అలాగే చెప్పాలి కదా. కొడుకు మీద మరి ప్రేమ, ఏం చేస్తాం? కానీ ఏదేమైనా నా కోడలను మాత్రం వదిలేది లేదు. దాన్నంతా చూడాలి. ఆ ఏమీ లేలమ్మా, ఊరి నుంచి ఎప్పుడు వచ్చావే? నీ కోడలు నీళ్ళు వేసుకుందంటగా. ఆ నా కోడలకే బంగారం. నన్ను యువతల పుల్ల అవతల పెట్టనివ్వ తెలుసా? ఇదిగో చూడు, మహారాణిలాగా ఇలా కూర్చోటమే ఎంతసేపు ఉన్నా.
మాకు తెలుసులేరా.
ఆ మరి అది మరి నీకు చేతకాట్లేదే నాకులాగా. మీ కోడళ్ళు మీరు కూడా ఇంతేనా? మరి కామెంట్ పెట్టండి.